అది NTR రామారావు గారి సినిమాల్లో మిమ్మల్ని బాగా ఆకట్టుకున్న సినిమాలు ఏంటి? పాత్రలు ఏంటి?
మొట్టమొదటైతే నన్ను నేను నాకు తెలిసి నా ఊహ తెలిసి నేను మొట్టమొదటి చూసిన సినిమా నాకు తెలిసి శ్రీకృష్ణ సత్య లేదా బాలనాగమ్మ.
ఓకే.
ఎందుకంటే అప్పుడు నేను ఒళ్ళో కూర్చుని సినిమాలు చూసే వయసు నాది.
హ్మ్.
అది మా నాన్న ఒళ్ళో కూర్చున్నానా అమ్మ ఒళ్ళో కూర్చున్నానా నాకు తెలియదు. బట్ మొదట చూసింది మాత్రం అలుక మానవే చిలుకల కొలికిరు తలుపు తీయవే ప్రాణసఖీ, ఆ పాట శ్రీకృష్ణ వచ్చాయండి.
చిలుకల కొలి. హ్మ్. అవును.
అది నేను ఆ గెటప్లో NTR చూశాను.
హ్మ్.
ఏది సత్యభామని బతిమాలుకుంటుంటే ఆవిడ కాలుతో తనుద్ది.
సత్యభామ. అవును.
అది ఆ NTR అంటే నేను నిజంగా నేను అభిమానించే ఆరాధ్య దైవాన్ని ఆ కృష్ణుడి రూపంలో మొట్టమొదటి సినిమా రూపంలో చూశాను నేను అని నాకు అది మొదటి జ్ఞాపకం.
హ్మ్. ఓకే.
రెండో సినిమా బాలనాగమ్మ మేబీ అక్కడ అదేలా గుర్తుందంటే మాయల పకీర్ ఎస్వి రంగారావు
హ్మ్.
ఏదో ఒక అంటా అంటాడు భయంకరంగా ఒక మంత్రం చెప్పిస్తా, దానికి భయపడిపోయేవాళ్ళం చిన్నప్పుడు. అలాగా ఒక ధైర్యం ఒక భయం, అలాగే NTR అలా గుర్తుండాడు.
ఓకే.
తర్వాత మొట్టమొదటి సినిమాగా నాకు గుర్తున్నది అలాగే ఎస్వీఆర్ కూడా. ఒక ఒక ధైర్యం ఒక భయం ఆ చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు ఆ రెండు జ్ఞాపకాలు నాకు ఆ సినిమాల గురించి.
హ్మ్. ఓకే. హుహు.
అలాగే మరి ఇంకా NTR గురించి ఇంకా చెప్పాల్సి వస్తే అదే ఫుల్ స్టాప్లు ఉండవండి, కామాలే ఉంటాయి NTR గురించి చెప్పాలంటే.
అదే. అవును.
అడవి రాముడు, అడవి రాముడు అప్పటికి నేను బహుశా థర్డ్ క్లాస్ అనుకుంటాను నేను.
హుహు.
ఆ టైంకి మా పక్కన దేవరపల్లిలో థియేటర్ కొత్తగా కట్టారు. ఆ కొత్తగా కట్టిన థియేటర్ ఓపెనింగ్ ఓపెనింగ్ ఓపెనింగే ఈ సినిమా రిలీజు, అడవి రాముడు సినిమా రిలీజ్ అయింది.
హ్మ్.
అప్పటి వరకు మా ఊళ్ళో Gopalapuram theatre, Sri Venkateswara touring talkies Gopalapuram theatre poster మాత్రమే చూసిన సందర్భం తప్ప మాకు ఇంకో పోస్టర్ తెలియదు ఆ ఊర్లో.
హుహు.
అలాంటిది అడవి రాముడు రిలీజ్ అయిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఏప్రిల్ ఇరవై ఎనిమిది అనుకుంటా అండి రిలీజ్ అయింది.
డేట్ బాగా గుర్తుంది మీకు.
గుర్తు పెట్టుకోవాలి కదండి అభిమానులు, మనకు అలా గుర్తుండకపోతే ఎట్లా.
అదే. అదే.
అలాగా ఆ సినిమా రిలీజ్ అయినప్పటికీ అప్పుడు కొత్తగా దేవరపల్లి పోస్టర్ అనేది మా ఊర్లోకి వచ్చి అంటించడం జరిగింది. అది కూడా ఎప్పుడో మా ఊర్లో ఆ సెంటర్ రామాలయం సెంటర్లో కాకర్ల వెంకటరావు గారు గోడ మీద అంటించేవారు పోస్టర్లన్నీ. కానీ ఈ పోస్టర్ మాత్రం డైరెక్ట్గా రామాలయం మీద అంటించారు అడవి రాముడు పోస్టర్ని. అది అలాగా అలా చూస్తూ ఉండిపోయాను. మధ్యలో NTR, ఇటు పక్కన జయప్రద, ఇటు పక్కన జయసుధ పోస్టర్. అది ఇప్పటికి కూడా మీరు నెట్లో కొడితే వస్తుంది ఆ పోస్టర్, ఎప్పుడు హల్చలే.
హ్మ్. అవును.
అది ఎందుకు హల్చలాలంటే ఈ మధ్యన ఒక రెస్టారెంట్కి వెళ్తే హైదరాబాద్లోనే చిట్టి ముత్యాలు ఏదో అక్కడ అది ఇలాగ మనలాగే NTR అభిమాని ఆయన కూడా వెనకాల ఈ పోస్టర్ పెట్టుకున్నాడు కౌంటర్లో.
హ్మ్.
ఇలా చాలామంది. ఇంకా విజయవాడ గుంటూరుకి వెళ్తే చెప్పక్కర్లేదండి.
దారిలోనే నందిగామలో వడ్డెల్లి శ్రీనివాసరావు గారు ఉండేవాళ్ళు. NTR అభిమాని హోటల్‌లో మొత్తం పోస్టర్‌లే ఉండేవి.
ఇప్పటికి కూడానండి చాలా గ్రామాల్లో చాలా ఊళ్ళల్లో NTR కౌంటర్లో NTR పోస్టర్లు పెట్టుకుని ఉండేవాళ్ళు చాలామంది.
అవును.
దైవం లాగానే, అంటే ఇక్కడ రాముడు కృష్ణుడు లేదా వెంకటేశ్వర స్వామి శివుడు ఇట్లాగ ఎలా దైవాలు అనుకుంటారో ఏ చాలామంది అలాగే దైవం అనుకుని వెనకాల పెట్టుకుంటారు కౌంటర్ వెనకాల.
హ్మ్. అవును.
అది ఆ నమ్మకం ఇప్పటికీ చాలా మందిలో ఉంది.
హ్మ్.
అలాగా ఇప్పుడు మళ్ళీ పాయింట్ పక్క ఆ అడవి రాముడికి వచ్చేటప్పటికల్లా నేనండి లిటరల్లీ నేను రెండు రోజులు స్కూల్ మానేశాను ఆ పోస్టర్ని చూసుకుంటా కూర్చుని.
అడవి రాముడికి. హుహు.
పోస్టర్ని చూసుకుంటా కూర్చోవటం కదండి, ఎవరైనా చింపేస్తారేమని. థర్డ్ క్లాస్లో ఎవడైనా ఏం చేస్తాడు, చిలిపళ్ళు చింపుతూ ఉంటారు పోస్టర్ని, కానీ చింపేవాళ్ళని ఆపేవాడిని నేను.
అవును.
అలా చింపకుండా ఆ పోస్టర్ రెండు రెండు రోజులు కాపాడుకున్నాను నేను అది.
హుహు.
అలాగా అయితే అదే సినిమానే ఆ దేవరపల్లికి నేను నేను ఎమోషన్ అవుతున్నానండి, ఎందుకంటే ఎమోషన్ లేకపోతే NTR అభిమానే కాదు.
పర్లేదు. అంతే కదా!
<laughs> అయితే ఆ ట్రాక్టర్ <laughs>
నేను అట్లాగే ఎమోషన్ అయ్యా. ఎందుకంటే నేను రామకృష్ణ గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా NTR అనగానే ఒక పూనకం వస్తుంది.
అదే పూనకమే అది. ఇక
నేను సైకిల్ వేసుకుని మచిలీపట్నం నుంచి నిమ్మకూరు దాకా వచ్చి ఇల్లు చూసి.
అది కూడా చెప్తాను మీకు, అది అది కూడా చెప్తాను మీకు, ఆ జ్ఞాపకాలు కూడా ఉన్నాయి.
ఆ!
ఈ సినిమాకి వచ్చినప్పటికల్లా సైకిల్ మీద వెళ్ళే అంత ఇది కాదు, చిన్న వయసు కదా. అది ట్రాక్టర్ మీద ట్రాక్టర్ వేస్తారు మా ఊళ్ళో, జొన్నలగడ్డ బ్రహ్మ బ్రహ్మన్న గారని వాళ్ళు మొత్తం మా ఊళ్ళో ఒకటే ఒక ట్రాక్టర్ ఉండేది అప్పుడు. ఆ ట్రాక్టర్ దేవరపల్లి సినిమాకి వేస్తారు.
ఓకే.
మాకు పది కిలోమీటర్లు అటు ఇటుగా ఉంటుంది. మాకు ఇసుక పుంతలు, మాకు డొంకదారులు అనమాట ఆ రోజుల్లో. రోడ్లు ఎక్కడ ఉన్నాయి, ఇసుకదారులోంచి అట్లా వెళ్ళాలన్నమాట.
ఓకే. అవును.
ఆ రోడ్లోంచి ఆ ట్రాక్టర్లో వెళ్తుంటే థ్రిల్ మామూలు అండి అసలు. NTR సినిమాకి వెళ్తున్నాం, అడవి రోడ్ సినిమాకి వెళ్తున్నామంటే అది ఒక అద్భుతం అనమాట.
హ్మ్. అసలు సందడి ఉంటుంది థియేటర్లో, ఒక జాతరలాగా ఉంటుందండి.
మామూలు కాదండి, జాతరలా ఉంటాం కదా. ట్రాక్టర్ మీద ఎంత పడతారో దానికి నాలుగు రెట్లు ఎక్కేశారు.
ఆ!
కిట్టకిట్టలు ఆడతా అంటే అంట చూడండి, అసలు ట్రక్ అటు పడిపోద్ది ఇటు పడిపోద్ది అన్నట్టు తీసుకెళ్లారన్నమాట.
అదే.
ఇక ఆ థియేటర్లో ఆ NTR పాట వస్తుంటే ఆరేసుకోబోయి పారేసుకో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. ఈ సందర్భంగా సినిమా గురించి కూడా చెప్పాలండి. ఆ సినిమాలో బాలు గారు, జానకమ్మ, అలాగే సుశీలమ్మ కాంబినేషన్లో మూడు సాంగ్లు వస్తాయి. బహుశా నాకు తెలిసి ఆ ముగ్గురు కాంబినేషన్లో మూడు సాంగ్లు ఏ సినిమాలో ఉండుండవు.
ఏ సినిమాలు ఉండి ఉండవు.
ఎస్పెషల్లీ జానకమ్మ సుశీలమ్మ కలిసి పోటీ పడిన సాంగ్స్ మూడు ఉంటాయి.
హ్మ్.
అందులో అమ్మ తోడు అబ్బ తోడు నా తోడు నీ తోడు అన్నిటికీ నువ్వే నా తోడు, ఆ పాట కానివ్వండి.
ఆ! అవును. అవును.
ఆ తర్వాత ఇంటర్వెల్ తర్వాత వచ్చి ఎన్నాళ్ళకెన్నాళ్ళకెన్నాళ్లకు ఎన్నిళ్ళు తిరిగొచ్చే మా కళ్ళకు, అది అద్భుతం కదండి.
హ్మ్. అవును.
దాని తర్వాత క్లైమాక్స్ ఆగండి, చూడర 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 ఒక చూపు ఓ సులేమానియా అరే ఊపర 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 ఒక ఊపు.
హ్మ్. యాహ్! సత్యచిత్ర బ్యానర్ బాగా గుర్తు నాకు.
బాగా అండి ఈ పాటలు అంటే థియేటర్లో మీరు గుర్తుండి ఉంటుంది.
<chuckles> అవును.
పూనకాలు రావండి అసలే.
పునకలు వచ్చేసి మూడు వందల మచిలీపట్నంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఆడింది అది రామకృష్ణ థియేటర్లో.
అసలు ఆ రోజుల్లో అండి, ఈరోజు సినిమా అంటే ప్రేమించే రోజులు కదండి అవి.
అవును.
అసలు అలాంటి రోజులు ఎలా ఉండే అంటే ఆ పాటలు, ఆ సినిమా అసలు ఎస్పెషల్లీ NTR క్లైమాక్స్ సాంగ్ అంటేనే అద్భుతం అండి.
అవును.
ఏ సినిమాకైనా NTR క్లైమాక్స్ అంటే ఒక అద్భుతం.
హ్మ్.
ఎందుకంటే NTR అని
అప్పట్లో సినిమా స్కోపు ఆ స్క్రీన్ మీద గ్రాండ్ ఇయర్స్ వస్తుంటే ఒక అద్భుతంగా ఉండేది.
మామూలు విషయం కాదండి.
హ్మ్.
అలాగే మీరు అన్నట్టు సైకిల్ విషయం నాకు గుర్తు చేశారు కదా, అందుకోసమే ఈ విషయం చెప్పాలి.
హ్మ్.